మనం కష్టపడి సంపాదించిన ప్రతి రూపాయి మీద ప్రభుత్వానికి పన్ను కట్టాలా? చాలామంది అవుననే అనుకుంటారు. కానీ నిజానికి మన సంపాదనలో ప్రభుత్వమే తాకలేని కొంత సొమ్ము కూడా ఉంటుంది. అదేంటో తెలుసా? అదే ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ టెన్. మన డబ్బుని మనకే కాపాడే ఈ కవచం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అవును, ఇది నిజం. సంపాదించే ప్రతి పైసాకి పన్ను కట్టాలేమో అని చాలామంది అనుకుంటారు. కానీ మన చట్టమే కొన్ని రకాల ఆదాయాలకు పూర్తిగా పన్ను కట్టక్కర్లేదు అని చెబుతోంది. అవేంటో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇదిగో రామయ్య గారి ప్రశ్న. ఈ ఆందోళన కేవలం ఆయనది మాత్రమే కాదు, మన దేశంలో ఎంతోమంది సామాన్యులది. చెమటోడ్చి పండించిన పంట మీద, పిల్లల చదువుల కోసం వచ్చే స్కాలర్షిప్ల మీద కూడా పన్ను వేస్తారేమోనన్న భయం చాలామందిలో ఉంటుంది. మరి అసలు నిజమేంటి? రామయ్య గారు, మీలాంటి వాళ్లు అస్సలు టెన్షన్ పడక్కర్లేదు. ఎందుకంటే ఆదాయపు పన్ను చట్టం కేవలం పన్నులు వసూలు చేయడానికే కాదు, మన హక్కుల్ని కాపాడటానికి కూడా ఉంది. అందులో మనకు రక్షణగా నిలిచే ఒక కవచమే ఈ సెక్షన్ టెన్ అన్నమాట. ఈ సెక్షన్ టెన్ అనేది ఏదో నిన్న మొన్న వచ్చింది కాదండోయ్. నైన్టీన్ సిక్స్టీ వన్లో మన ఆదాయపు పన్ను చట్టం వచ్చినప్పటినుంచి ఇది అమల్లో ఉంది. దేశానికి వెన్నెముకలాంటి వ్యవసాయం, విద్యాలాంటి రంగాలను ప్రోత్సహించడానికి అప్పట్లోనే యాభైకి పైగా మినహాయింపులిచ్చారు. అయితే కాలంతో పాటు చట్టం కూడా మారుతూ వస్తుంది కదా. ముఖ్యంగా రెండు వేల ఇరవైలో కొన్ని చాలా కీలకమైన మార్పులు జరిగాయి. మరి ఈ మార్పుల్లో మనం ముఖ్యంగా గమనించాల్సిందేంటంటే రెండు వేల ఇరవై సవరణలో రెండు ప్రధాన మార్పులు జరిగాయి. మొదటిది, మనకు షేర్ల మీద వచ్చే డివిడెండ్ ఆదాయంపై ఉన్న మినహాయింపును తీసేశారు. రెండవది, కొత్తగా ఏర్పాటైన పీఎం కేర్స్ ఫండుకు వచ్చే ఆదాయానికి పన్ను మినహాయింపు కల్పించారు. సరే, ఇప్పుడు అసలు విషయంలోకొచ్చేద్దాం. రామయ్య గారిలాంటి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ముఖ్యమైన పన్ను మినహాయింపులేమున్నాయో ఒక్కొక్కటిగా చూద్దాం. అన్నిటికంటే ముఖ్యమైనది, మొట్టమొదటిది వ్యవసాయ ఆదాయం. సెక్షన్ టెన్ వన్ ఏం చెబుతోందంటే, భారతదేశంలో వ్యవసాయం ద్వారా వచ్చే ఆదాయానికి నూటికి నూరు శాతం పన్ను మినహాయింపుంది. ఇది మన రైతులకు చట్టమిచ్చిన ఒక రకంగా అతి పెద్ద బ్రహ్మాస్త్రం లాంటిది. అవును, మీరు విన్నది కరెక్టే. ఒక్క రూపాయి కూడా పన్ను కట్టాల్సిన పనిలేదు. పంట అమ్మగా ఎంత ఆదాయం వచ్చినా దానిమీద కట్టాల్సిన పన్ను సున్నా. ఇది రైతుల హక్కు, ఎవరూ కాదనలేనిది. ఇది మాత్రమే కాదు, హిందూ అవిభక్త కుటుంబం అంటే హెచ్యుఎఫ్ నుండి వచ్చే వాటా మీద పన్ను ఉండదు.
కొన్ని షరతులతో ఇన్సూరెన్స్ పాలసీ మెచ్యూరై వచ్చిన డబ్బుల మీద పన్ను లేదు. ఇందాక రామయ్య గారు అడిగినట్టు చదువు కోసం వచ్చే స్కాలర్షిప్ల మీద పన్ను పడదు. ఇంకా ఉద్యోగులు రిటైర్ అయ్యేటప్పుడు ఒక లిమిట్ వరకు వచ్చే గ్రాట్యుయిటీ, వీటన్నింటికీ సెక్షన్ టెన్ కింద పూర్తి పన్ను మినహాయింపుంది. అయితే ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సిన ఒక కీలకమైన మార్పు జరిగింది. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవైకి ముందు కంపెనీల నుండి వచ్చే డివిడెండ్ల మీద మనం పన్ను కట్టేవాళ్లం కాదు, కంపెనీ కట్టేది. కానీ ఇప్పుడు ఆ రూల్ మారింది. ఇప్పుడు ఆ మినహాయింపు లేదు. డివిడెండ్ అందుకున్న ప్రతి ఒక్కరూ దానిపై వాళ్ళ వాళ్ళ స్లాబ్ రేట్ ప్రకారం పన్ను కట్టాల్సిందే. ఇక రెండు వేల ఇరవై సవరణలోని మరో రెండు ముఖ్యాంశాలు చూస్తే, పీఎం కేర్స్ ఫండుకు వచ్చే ఆదాయానికి సెక్షన్ పది ట్వంటీ త్రీ సి కింద పూర్తి పన్ను మినహాయింపు ఇచ్చారు. అలాగే ఇదే సెక్షన్ కింద రిజిస్టర్ అవ్వాల్సిన చారిటబుల్ సంస్థలకు అప్లై చేసే గడువును కూడా పొడిగించి కొంత ఊరటనిచ్చారన్నమాట. సరే, చట్టాల గురించి, సెక్షన్ల గురించి తెలుసుకున్నాం, బానే ఉంది. కానీ ఈ సమాచారాన్ని మన నిజ జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలి? రైతులు, ఉద్యోగులు, సామాన్య ప్రజలు ఎవరెవరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు స్పష్టంగా చూద్దాం. ముందుగా రైతులు. రామయ్యగారిలాంటి వాళ్లు ఒక ముఖ్యమైన తేడాని గమనించాలి. పంట అమ్మితే వచ్చే డబ్బుపై పన్నులేదు. కాని వ్యవసాయ భూమిని అమ్మితే వచ్చే లాభం మీద మాత్రం క్యాపిటల్ గెయిన్స్ పన్ను ఖచ్చితంగా పడుతుంది. అందుకే బ్యాంకులో జమ అయిన డబ్బు పంట అమ్మకం ద్వారా వచ్చిందే అని నిరూపించడానికి మార్కెట్ యార్డ్ రసీదులను చాలా భద్రంగా దాచుకోవాలి. ఇక ఉద్యోగస్తుల విషయానికొద్దాం. జీతంలో భాగంగా వచ్చే హెచ్ఆర్ఏ అంటే ఇంటి అద్దె భత్యం మరియు ఎల్టీఏ అంటే ప్రయాణ భత్యం, వీటికి సెక్షన్ టెన్ కింద మినహాయింపు పొందవచ్చు. అయితే అందుకు సంబంధించిన సరైన ప్రూఫ్స్ అంటే అద్దె రసీదులు, ప్రయాణ టికెట్లను తప్పనిసరిగా కంపెనీకివ్వాలి. లేకపోతే ఆ బెనిఫిట్ మిస్ అవుతుంది. చివరగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సినవి, రక్త సంబంధీకులు కాని వారి దగ్గర నుండి యాభై వేల రూపాయలకు మించి విలువైన బహుమతులు వస్తే పన్ను కట్టాలి. అదే కుటుంబ సభ్యుల నుంచి అయితే ఎంత వచ్చినా పర్వాలేదు. అలాగే ఇన్సూరెన్స్ పాలసీ డబ్బులు తీసుకునేటప్పుడు దానికి పన్ను మినహాయింపు ఉందని తెలిపే సెక్షన్ టెన్ టెన్ డి సర్టిఫికెట్ను అడిగి తీసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. చూశారు కదా, సెక్షన్ టెన్ గురించి తెలుసుకోవటం అంటే కేవలం పన్ను ఆదా చేసుకోవడం కాదు. ఇది మన హక్కు, మన కష్టార్జితాన్ని కాపాడుకోవడానికి మన చేతిలో ఉన్న ఒక శక్తివంతమైన అస్త్రం. ఒకవేళ అనుకుందాం, రేపు ఎవరైనా అధికారి వచ్చి మీ వ్యవసాయ ఆదాయం మీద పన్ను కట్టాల్సిందే అని బెదిరిస్తే ఏం చేస్తారు? తెలీదని భయపడతారా? అస్సలు అవసరం లేదు. సమాధానం ఎంత ధైర్యంగా, ఎంత చట్టబద్ధంగా ఇవ్వచ్చో చూడండి. సార్, ఆదాయపు పన్ను చట్టం సెక్షన్ టెన్ వన్ ప్రకారం భారతదేశంలో వ్యవసాయ ఆదాయం పన్ను పరిధిలోకి రాదు. మీరు నా హక్కును కాలరాయలేరు. ఈ ఒక్క మాట చాలు. ఈ జ్ఞానమే మనల్ని కాపాడుతుంది.
అదన్మాట సంగతి. రామయ్య గారు చెప్పాను కదా, సెక్షన్ పది అనేది పన్నుల భారం నుండి మనల్ని కాపాడే ఒక కవచం లాంటిది. ఏది పన్ను ఉన్న ఆదాయము, ఏది లేనిదో తెలుసుకుంటే మన కష్టార్జితాన్ని మనమే ధైర్యంగా కాపాడుకోవచ్చు.
ఈ విషయం తెలిసాక రామయ్య గారిలో వచ్చిన మార్పు చూడండి. పంట డబ్బుల మీద పన్ను లేదు, నా కొడుకు స్కాలర్షిప్ కూడా సేఫ్ అని తెలియగానే ఆయన మనసు కుదుటపడింది. సరైన సమాచారమిచ్చే ధైర్యం, ప్రశాంతత అలాంటివి మరి.
వ్యక్తుల ఆదాయం సంగతి తెలిసింది. మరి గుళ్ళు, గోపురాలు, సేవా సంస్థలకొచ్చే ఆదాయం సంగతేంటి? వాటికి కూడా పన్ను మినహాయింపు ఉంటుందా? దీని గురించిన పూర్తి విశ్లేషణతో మళ్లీ కలుద్దాం.